I'm a rose of Sharon, a lily of the valleys. నేను షారోను పొలములో పూయబడిన పుష్పం వంటి దానను, లోయలలో పుట్టు పద్మము వంటి దానను. ఇంగ్లీష్లో ఏముంది? A lily of the valleys. Lily పుష్పం, పద్మము అనగా లిల్లీ పుష్పం. ఇది ఎంతో సువాసన కలిగి ఉంటుంది. కాబట్టి నేను షారోను పొలములో పూయి పుష్పం వంటి దాననే కాకుండా లోయలలో పుట్టు పద్మం వంటి దానను అని అంటున్నాడు. ప్రియులరా, లోయ అనే మాట మనము ఆలోచించాలి. లోయలు, షారోను పొలము మైదానము, లోయ అది క్రిందిగా ఉంటుంది కదూ. ఆ లోయలలో ఈ పద్మాలు వికసిస్తూ ఉంటాయి. షారోను పొలములో గులాబీ పుష్పాలు వికసిస్తూ ఉంటే లోయలలో లిల్లీ పుష్పాలు ఉంటూ ఉన్నట్టుగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నా ప్రియ తమ్ముడు, నా ప్రియ చెల్లి, లోయ అనే మాట నేను చెబుతూ ఉన్నప్పుడే మీ మనసుల్లో ఇంకొక మాట వెళ్తూ ఉండవచ్చు. అదేమిటి అనగా, కీర్తనాకారుడు అన్నాడు, ఏమన్నాడు? గాఢాంధకారపు లోయలలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. అనగా లోయ అనుభవము శ్రమకు సూచన అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి కదూ. ఎటువంటి శ్రమ? గాఢాంధకారపు శ్రమ. గాఢాంధకారపు లోయలలో నేను సంచరించునను, ఎటు చూచినా చీకటి శక్తులు ఆవరించి గాఢాంధకారపు లోయలు మన యొక్క జీవితాల్లో వెళ్తున్నప్పుడు కూడా దేవుని యొక్క కృప ఆదరణ ఏమిటి అనగా, గాఢాంధకారపు లోయలలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. వాయి, ఎందుచేత? నీ దుడ్డుకర్ర నీ దండము నన్ను ఆదరించును. దేవుని నామానికి స్తోత్రం. ప్రపంచంలో అనేక మందిని ఆదరించిన ఈ కృపా వాక్యాన్ని బట్టి దేవునికి మనము స్తోత్రాలు చెల్లించాలి అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. లోయ అనే మాట శ్రమను జ్ఞాపకం చేస్తుంది అన్నాను కదూ. ఈ సందర్భంలో ఒక మాటను మనం గుర్తు చేసుకోవాలి. గత పాఠాల్లో నేను చెప్పాను అండి, ఆకానును ఆకాను కుటుంబీకులను వారు కొట్టి చంపారు. వారందరినీ ఒక లోయలో వేశారు. ఆ లోయ పేరు ఆకోరు లోయ. ఆకోరు లోయ అనగా బాధాలోయ, శ్రమలోయ. కానీ దేవుని యొక్క వాక్యం ఈ రీతిగా చెబుతుంది ప్రియులరా. హోషేయ గ్రంథం రెండవ అధ్యాయము పదిహేను వచనంలో చూస్తే, అక్కడ నుండి దానిని తోడుకుని వచ్చి దానికి ద్రాక్ష చెట్లనిత్తును, ఆకోరు బ్రాకెట్లో శ్రమగల లోయను నిరీక్షణ ద్వారముగా చేసేదను. దేవుని నామానికి స్తోత్రం. ఎల్లప్పుడూ బాధలే కాదండి, ఎల్లప్పుడూ శ్రమలే కాదు. వాక్యం వింటున్నా నా ప్రియ తమ్ముళ్ళు, చెల్లెండ్రు, ప్రియ యవన బిడ్డలు, మీ జీవితాల్లో శ్రమల గుండా వెళ్తున్నారా? ఏమాత్రము అవకాశం లేని పరిస్థితులు గుండా వెళ్తున్నారా? అప్పుల బాధల గుండా వెళ్తున్నారా? మానసిక ఒత్తిడి గుండా వెళ్తున్నారా? భార్య భర్తలలో సరైన అండర్స్టాండింగ్ లేకుండా, అవగాహన లేకుండా కుటుంబ జీవితం ఒక భారభరితంగా ఉంది అనే పరిస్థితులు గుండా వెళ్తున్నారా? దేవుని యొక్క కృపా వాక్యం ఆదరిస్తుంది. ఏమిటి? ఆకోరు లోయను, శ్రమగల లోయను నిరీక్షణ ద్వారముగా చేస్తాను అంటున్నాడు. ప్రియులారా, నిరీక్షణ ద్వారముగా చేసే ఆ ప్రియ ప్రభు మీద ఆనుకోవడానికి మనము తీర్మానం చేసుకున్న వాళ్ళని ప్రభు పేరిట నేను మనవి చేస్తూ ఉన్నాను.